పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికి కూడా ప్రభు పేరిట నా ప్రత్యేక వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ మంచి శుక్రవారపు దినాన్ని దేవుని సన్నిధిలో చేరి దేవుడు ఇచ్చినటువంటి, దేవుడు పలికినటువంటి 7 మాటలు ధ్యానించటానికి దేవుడు చూపిన కృపను బట్టి, ధన్యతను బట్టి దేవునికి వందనాలు. మరి ఇరువురి సేవకులకు, సంఘ కార్యవర్గానికి నా ప్రత్యేక వందనములు తెలియజేసుకుంటున్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి నాలుగో మాటలు చూసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ 46వ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వాక్య భాగము. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. మొదట 3 మాటలు లేక 3 సందేశములు చూసినట్లయితే ఇతరుల కొరకు ఆయన మాట్లాడిన విధముగా మనకు తెలియచున్నది. ఈ నాలుగో మాట చూసినట్లయితే తన కొరకు మాట్లాడుచున్నట్లుగా తెలియచున్నది. తండ్రికి ఆయనకున్నటువంటి బాంధవ్యాన్ని తెలియజేయుచున్నది. వారిరువురి మధ్య ఐక్యతను జ్ఞాపకము చేస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని సిలువపై నుండి ఆయన చేసిన మరొక ఆశ్చర్యకరమైనటువంటి ప్రార్థనగా మనము చూస్తున్నాం. మనం అంతేకాకుండా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 3 విషయాలను మనము గమనించవచ్చును. మొదటిది శరీర వేదన, రెండవది మనోవేదన, మూడవది ఆత్మవేదన. మొదటిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే శరీర వేదన. ఈ శరీర వేదన మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు గెత్సేమనే తోటలో ఆయన ఎంతో దుఃఖముతో, వేదనతో, బాధతో, ఆయన శరీర వేదనతో బాధపడి ఆయన వేదనతో తండ్రికి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఒకసారి మనం ఈ లోకానుసారంగా మనం ఆలోచన చేసినట్లయితే బీపీ అంటాం కదండి, దానిని మనం చూసినట్లయితే అది ఆ యొక్క బీపీ బాగా ఎక్కువైపోయినప్పుడు వారి యొక్క నరాలు అన్నీ కూడా పగిలిపోయినంత రీతిగా ఇదైపోయి వారు ఈ లోకంలో చనిపోతూ ఉంటారు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఆ యొక్క గెత్సేమనే తోటలో ఆయన కన్నీళ్లు కార్చి రోదించి ప్రార్థన చేసినప్పుడు ఆయన చెమట రక్త బిందువుల వలె కారినదని లేఖనాలలో మనము చూస్తున్నాం. అంతేకాకుండా మనం చూసినట్లయితే రెండోది మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనోవేదన. ఇది శరీర వేదన అత్యంతమైనదిగా మనము చూస్తున్నాం. ఎందుకనంటే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారిని ఆ యొక్క రోమా సామ్రాజ్యము లేక ఆ రాణు వారు ఆయనను అనేకమైనటువంటి హింసలు పెట్టినప్పుడు, అనేకమైనటువంటి బాధలు పెట్టినప్పుడు, ఆయన శరీరాన్ని అంతటిని నాగటి చాలువలలో దున్నినప్పుడు ఆయన ఎంతగానో మనోవేదన చెందినట్లుగా మనము చూస్తున్నాం. మూడవదిగా మనం చూసినట్లయితే ఆత్మవేదన. ఆత్మవేదన యేసయ్య తన తండ్రికి సంబంధించిన ప్రశ్నగా మనము చూస్తున్నాం. గెత్సేమనే తోటలో ప్రధాన శిష్యులైనటువంటి వారు ఆయనను విడిచిపెట్టేశారు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు 3.5 సంవత్సరములు ఈ లోకములో పరిచర్య చేసినప్పుడు ఆయనతో కలిసి సహవాసము చేసి ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూసినటువంటి 12 మంది శిష్యులు కూడా ఆయన విడిచిపెట్టేసినట్లుగా మనము చూస్తున్నాం. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని చెప్పినటువంటి తన ప్రియ తండ్రి కూడా ఆ క్షణాలలో ఆయన చెయ్యి విడిచినట్లుగా మనము చూస్తున్నాం. ఎందుకు ఆయన చెయ్యిని విడవలసి వచ్చినదని మనం చూసినట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వాక్య భాగంలో మనము చూసినట్లయితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టించున్నాడని లేఖనాల ద్వారా మనము చూస్తున్నాం.
మంచి కాపరి తన ప్రాణమును
ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు తన గొర్రెల కొరకు, గొర్రెలు ఆయన ప్రేమించిన బిడ్డల కనుక తండ్రి ఏదైతే తన చిత్తాన్ని ఉద్దేశించి తన యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి కుమారుని లోకంలోనికి పంపించి ఉన్నాడో ఆ రీతిగా ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి ఆయన ఇష్టపడినట్లుగా మనము చూస్తున్నాం. అంతేకాకుండా యోహాను సువార్త 10వ అధ్యాయము 18వ వాక్య భాగంలో మనము చూసినట్లయితే,
ఎవడును నా ప్రాణమును తీసుకొనడు,
ఎవడునో నా ప్రాణమును తీసుకొనుడు,
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను,
నా అంతట నేనే దానిని పెట్టించున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దానిని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదని ఆయన వాక్యము ద్వారా సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం.
దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నా అధికారం కలదు.
చూడండి, ఈ యొక్క గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి తన యొక్క తండ్రి ఉద్దేశము, తన యొక్క తండ్రి ఉద్దేశాన్ని, తన యొక్క తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చిన రీతిని ఆయన తండ్రి మాటకు విధేయుడై తన యొక్క ప్రాణాన్ని పెట్టడానికి ఆయన ఇష్టపడినట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఎందుకు తన ప్రాణాన్ని బలిగా పెట్టించున్నాడు అని మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 10వ అధ్యాయము మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 10వ వాక్య భాగంలో మనము చూసినట్లయితే, అతనిని నలుగుగుట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను, అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానం చూచును.
అతను నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమైన, ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును.
చాలండి, అతడు నలుగుగుట్టుటకు యెహోవాకు ఇష్టమైందంటండి. అతని అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూసును.
అతని సంతానము చూచును.
ఎందుకు అపరాధ పరిహారార్థ బలిగా దేవుడు చేసి ఉన్నాడంటే, బలి అర్పించుట ద్వారా, ఆ దినాలలో బలి అర్పించుట ద్వారా విమోచన కనుక తన ప్రియ కుమారుని నీ కొరకు నా కొరకు ఈ లోకంలో బలి అర్పించటానికి తండ్రి తన ప్రియ కుమారుని ఆయన ఈ లోకంలోనికి పంపించినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా చూసినట్లయితే రోమా 5:6లో మనం చూసినట్లయితే, మనము బలహీనమై ఉండగానే, ఏలయనగా మనం ఇంకనూ బలహీనమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున
ఏలయనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
భక్తిహీనుల కొరకు చనిపోయిన. చూడండి, క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయిను.
కొరకు చనిపోయెను.
మనం ఇంకను బలహీనము పాపులమై ఉండగానే తన యొక్క యౌవన రక్తాన్ని, ఆయన యౌవన కాలపు రక్తాన్ని ఆయన చిందించి తన యొక్క మన కొరకు బలి అయిపోయినట్లుగా మనము చూస్తున్నాం. అంతేకాకుండా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడని లేఖనాల ద్వారా మనము చూస్తున్నాం. అంతేకాకుండా రోమా 5:9లో మనము చూసినట్లయితే, ఈ రక్తము ద్వారా మనము యేసుక్రీస్తు రక్తము వలన నీతిమంతులుగా మనము తీర్చబడి ఉన్నాం. మనం పాపులము కనుక యేసుక్రీస్తు రక్తము ద్వారానే మనము నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. అంతేకాకుండా హెబ్రీ అపొస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయం 5వ వాక్య భాగంలో మనము చూసినట్లయితే, 5వ వాక్య భాగంలో మనము చూసినట్లయితే హెబ్రీ 13వ అధ్యాయము 5వ వాక్య భాగము, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను అని ఆయన చెప్పెను కదా. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, తండ్రి కుమారుణ్ణి చెయ్యి విడిచి ఉన్నాడని తన యొక్క తండ్రికి నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. మనం కూడా అనుకుంటూ ఉంటాం, దేవుడు మన శ్రమలను బట్టి, మన బాధలను బట్టి, మన నిందలను బట్టి మనం అనుకుంటూ ఉంటాం, మనకి ఎటువంటి సహాయం అందట్లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడని. మన దుఃఖ దినాలలో కూడా, మన వ్యాధుల్లో కూడా మనం ఎటువంటి దిగులు పడుతూ ఉంటాం. అయితే ఈ సమయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారిని తండ్రి అయినటువంటి దేవుడు ఎందుకు చేయి విడిచవలసి వచ్చిందనంటే, ఆ యొక్క నీ యొక్క పాపాన్ని, నా యొక్క పాపాన్ని విమోచించటానికి ఒక్క క్షణము మాత్రమే, క్షణం మాత్రమే తన ప్రియకుమారుని చేయి విడిచినట్లుగా మనము చూస్తున్నాం. ఆ యొక్క చేయి విడిచుట ద్వారా తండ్రికి మనకి మధ్య ఉన్నటువంటి ఆయన సంధిని ఏర్పాటు చేసి తండ్రిని మనము చూడటానికి, లేక తండ్రిని విజ్ఞాపన చేయటానికి, తండ్రికి ప్రార్థన చేయటానికి ఆ యొక్క కుమారుని ద్వారా మనకి ఆ సంధిని ఏర్పాటు చేసినట్లుగా దేవుని లేఖన భాగాల్లో మనము చూస్తున్నాం. అందుకనే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, శుభ శుక్రవారం దినాన్ని చేరేటువంటి నీవు నేను కూడా మన జీవితాలను, మన బ్రతుకులను మనము సరి చేసుకుంటూ దేవునికి ఇష్టకరమైనటువంటి బిడ్డలుగా జీవించటానికి దేవుని కృపా సహాయాన్ని మనందరికీ మెండుగా దయచేయునుగాక. ఆమేన్.